Hello friends, welcome back to our channel. చోళుల కాలం నాటి నిర్మాణ శైలితో ఎత్తైన శిఖరం పైన కనిపిస్తోంది అర్ధనారీశ్వర ఆలయం. తమిళనాడులోని నామక్కల్కా దగ్గరగా తిరుచెంగోడ్లో నారిగా పిలిచే కొండపైన ఉండే ఈ ఆలయానికి 2000 సంవత్సరాల చరిత్ర ఉంది. స్వామి ఇక్కడ అర్ధనారీశ్వరుడిగా కొలువుదీరడం వల్లే ఈ ఆలయానికి ఆ పేరు వస్తే ఇక్కడ చేసే అలంకరణలు అలాగే ఉంటాయి. చేతిలో దండాయుధంతో కనిపించే అర్ధనారీశ్వర విగ్రహానికి దోతితో అలంకరిస్తారు. అదేవిధంగా రుద్రాక్షమాలతో పాటు మంగళసూత్రాలు వేస్తారు. స్వామి తలపైన జటాజుటము, ఎడమ కాలికి పట్టీ కూడా ఉంటాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శివపురాణం ప్రకారం ఓసారి విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు, భృంగి అనే మహర్షి కలిసి శివుణ్ణి దర్శించుకునేందుకు కైలాసానికి వెళ్లారట. విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు మొదట పార్వతీదేవికి నమస్కరించి ఆ తర్వాత శివుడి దగ్గరకు వెళితే భృంగి మాత్రం నేరుగా పరమేశ్వరుణ్ణి పూజించారట. అది చూసి పార్వతీదేవి ఆగ్రహించి భృంగి నేరుగా స్వామిని పూజించకుండా అడ్డుకుందట. అయినా కూడా భృంగి కీటకం రూపంలోకి మారిపోయి స్వామిని పూజించడంతో పార్వతీదేవి సహించలేక భృంగిని సంహరించేందుకు సిద్ధమైందట. దాంతో పరమేశ్వరుడు తామిద్దరము ఒక్కటేనని చెబుతూ అమ్మవారిని శాంతింపజేశారట. ఆ తర్వాత పార్వతీదేవి విష్ణుమూర్తి సలహాతో ఈ ప్రాంతానికి వచ్చి కేదారగౌరి వ్రతాన్ని చేసి శివుడిలో సగభాగమయ్యారట. అలా స్వామి ఇక్కడ అర్ధనారీశ్వరుడి రూపంలో కొలువుదీరాడని ప్రతీతి. అలాగే ఈ ఆలయం ఉన్న శిఖరాన్ని నాగగిరిగా పిలవడం వెనుక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. ఓసారి ఆదిశేషుడు, వాయుదేవుడు తామిద్దరిలో ఎవరు గొప్ప అనేది తెలుసుకునేందుకు చిన్న పోటీ పెట్టుకున్నారట. అందులో భాగంగా ఆదిశేషుడు మేరు పర్వతాన్ని అధిరోహించి చుట్టుకోవాలని, ఆ ప్రయత్నాన్ని వాయుదేవుడు ఆపాలన్నది ఆ పోటీ. ఆదిశేషుడు విజయం సాధించడంతో వాయుదేవుడు ఆగ్రహించి గాలిని స్తంభింపజేశాడట. చివరకు దేవతలు కల్పించుకుని వాయుదేవుణ్ణి శాంతింపజేయడంతో గాలిని ఒక్కసారిగా ఉధృతంగా వదిలాడని, దాంతో మేరు పర్వతం మూడు ముక్కలుగా మారి భూమిపైన పడిందని, అందులో ఈ నాగగిరి ఒకటి అని అంటుంటారు. అలా దీనిపైన స్వామి అర్ధనారీశ్వరుడి రూపంలో స్వయంభువుగా కొలువు తీరాడని చెబుతారు. నాగగిరి శిఖరం పైన ఆలయాన్ని చేరుకునేందుకు దాదాపు 1200 మెట్లు ఉంటాయి. అలాగే 7 కిలోమీటర్ల విస్తీర్ణం ఉండే ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే కోరికలు నెరవేరుతాయని ఓ నమ్మకం. అందుకే అరుణాచలం తర్వాత పౌర్ణమి తిథుల్లో ఈ శిఖరం చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఇక కొండపైన గర్భగుడిలో అర్ధనారీశ్వరుడి రూపాన్ని దర్శించుకున్నాక ఆదికేశవ పెరుమాళ్గా పిలిచే విష్ణుమూర్తిని, శ్రీదేవి భూదేవులను పూజిస్తారు భక్తులు. ఇక్కడ శివరాత్రి, కార్తీక మాసంలో చేసే విశేష పూజలు ఒకెత్తైతే వైశాఖ మాసంలో నిర్వహించే రథోత్సవం మరొకెత్తు.
నాలుగు రథాల్లో వేర్వేరుగా అర్ధనారీశ్వరుడితో పాటు వినాయకుడు, మురుగన్, విష్ణుమూర్తి విగ్రహాలను ఊరేగించే వేడుక కన్నుల పండుగగా సాగుతుంది. ఈ ఆలయం తమిళనాడులోని నామక్కల్ నుంచి తిరుచెండోడ్కు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విమానంలో రావాలనుకునేవారు తిరుచిరాపల్లి లేదా కోయంబత్తూర్ విమానాశ్రయంలో దిగితే అక్కడి నుంచి ఆలయానికి చేరుకోవచ్చు. అదే రైల్లో లేదా బస్సుల్లో రావాలనుకునేవారు నామక్కల్ రైల్వే స్టేషన్ లేదా బస్ స్టేషన్లో దిగొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.